పైసాలో ఉంది సౌందర్యం, పైసా ఏ శివం శంకరం.
నేను చేసే ప్రతి ఇన్వెస్ట్మెంటు కనీసం 20-30 సంవత్సరాల ఫ్యూచర్ ఆలోచించి మరీ పెడుతుంటాను. టైంకి తినకుండా, టైంకి పడుకోకుండా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి భార్యా పిల్లలకు దూరంగా ఉంటూ ఇంత సంపాదిస్తున్నా. ఇదంతా నేనే అనుభవించాలి. నా మరణానంతరం కూడా నా ఈ సంపాదన నాతో పాటే రావాలి. మేనేజర్, నా మరణానంతరం కూడా నేను సంపాదించిన డబ్బంతా కూడా నాతో పాటు వచ్చే మార్గం చూపించిన వారికి ఒక ఊహించని అద్భుతమైన గిఫ్ట్ ఇస్తానని చెప్పి ప్రింట్ డిజిటల్ మీడియాలో ఒక ప్రకటన ఇప్పించండి.
Okay sir.
Breaking news.
Sir, మన ప్రకటన చూసి ఒక స్వామీజీ వచ్చారు.
సరే, పంపించు.
Okay sir.
రండి స్వామీజీ, కూర్చోండి.
నీ సందేహం నా చెవిన పడింది నాయన. ఇంత సంపాదించిన సంపద నీ తర్వాత ఏమవుతుందనే కదా నీ ఆవేదన.
అవును స్వామీజీ.
నీ ప్రశ్న లోతైనది. దీనికి సమాధానం తెలుసుకోవాలంటే ఒక చిన్న ప్రశ్న.
అడగండి గురుగారు.
నువ్వు విదేశాలకు వెళ్ళినప్పుడు నీ దగ్గరున్న మన దేశ డబ్బును ఎలా ఖర్చు చేస్తావు? ఈ కరెన్సీని అక్కడ వాడతావా?
అలా ఎలా కుదురుతుంది స్వామీజీ? మనం ఏ దేశానికైతే వెళ్తామో ఆ దేశపు కరెన్సీలోకి మన కరెన్సీని మార్చుకొని కదా వాడాలి.
సరైన సమాధానం ఇచ్చావు నాయన. మరణానంతరం కూడా అలాగే ఉంటుంది. నీ సంపాదన నీతో రావాలనుకుంటే ఆ లోకానికి సరిపోయేలా నీ సంపదను మార్చుకోవాలి. అప్పుడే అది నీ వెంట వస్తుంది.
అర్థం కాలేదు స్వామీజీ.
నీ డబ్బును చెడు పనులకు, వ్యసనాలకు వాడితే అది పాపంగా మారుతుంది. అది నీకు నరకంలో పడేస్తుంది. అదే డబ్బును దాన ధర్మాలకు వాడితే కొంత పుణ్యం వస్తుంది. అది నీకు స్వర్గానికి చేరుస్తుంది. ఏమి చేస్తే మరుజన్మ ఉండదో ఆ అత్యున్నత జ్ఞానాన్ని, ఆత్మానుభూతిని పంచే మంచివారికి నీ ధనాన్ని పంచిపెట్టు. వాళ్ళకి అన్నదానం చెయ్యు. ఆ జ్ఞానదానమే నువ్వు చేరుకోవాలనుకున్న సత్యలోకానికి చేరుస్తుంది.
కానీ వారిని నేను ఎలా గుర్తుపట్టేది స్వామీజీ?
ఈ సెప్టెంబర్లో జరిగే పిఎంసి వారి ధ్యాన మహాయజ్ఞానికి వెళ్ళు, ధ్యానము చెయ్యు, ఆత్మానుభూతిని అనుభవించు. ఆ తర్వాత నీ మనసుని అనుసరించి నీకు అనిపించింది చెయ్యి.
తప్పకుండా స్వామీజీ, మీరు సాక్షాత్ భగవత్ స్వరూపులు. మీరు నా సమస్యకు పరిష్కారం చూపారు. మీకు ఏం కావాలో కోరుకోండి.
నాకు ఏ ఆశలు కోరికలు లేవునైనా. ముందైతే నువ్వు నీ కార్యాన్ని పూర్తి చేసే పనిలో ఉండు.
తప్పకుండా స్వామీజీ.
నువ్వు ఈ స్థితిలో ఉండటం నీ గత జన్మలలోని కర్మల ఫలితం. రేపు నువ్వు ఎలా ఉంటావో అది నీవు ఈరోజు చేసేటువంటి కర్మల మీద ఆధారపడి ఉంటుంది.
మనం సంపాదించే డబ్బు, పేరు, ప్రతిష్ట, సర్టిఫికేట్స్, బిరుదులు, ఆస్తులు, పిల్లలు, కుటుంబం ఇవి ఏవి కూడా వచ్చే జన్మకు మనతో పాటు రావు. మనం సంపాదించే పుణ్యం మాత్రమే మనతో పాటు వస్తుంది. జన్మ జన్మలకు మనతో ఉండే పర్మనెంట్ ఆస్తి పుణ్యం మాత్రమే.